మన తెలుగు సినిమాలు చూస్తున్నప్పుడు ఒక విషయం గమనించాలా? ఫారెన్ వెళ్లిన వాళ్ల క్యారెక్టర్స్ వస్తే చాలు, వెంటనే కామెడీ మొదలవుతుంది. వాళ్ళని ఏదో చౌకబారుగా చూపించేస్తారు.
కానీ అసలు నిజంగానే ఫారిన్లో లైఫ్ అలా ఉంటుందా? లేకపోతే మనమేదైనా ఒక పెద్ద నిజాన్ని కావాలనే చూడట్లేదా?
సరే, ఫస్టు సినిమాల్లో ఈ ఎన్ఆర్ఐ క్యారెక్టర్స్ని ఎలా చూపిస్తున్నారో ఒక్కసారి చూద్దాం. పదే పదే మన ముందుకొచ్చే ఆ జోకులేంటి?
పెట్రోల్ బంకులో జాబ్ చేస్తున్నట్టు, టాయిలెట్లు కడుగుతున్నట్టు, డైలాగ్స్లో అయితే చీప్ కామెంట్స్. ఇలా కేవలం నవ్వించడం కోసమే వాళ్ళ క్యారెక్టర్స్ని కించపరచడం మనం చాలా చాలా సినిమాల్లో చూశాం కదా.
కానీ ఈ సినిమా స్క్రీన్ వెనుక, ఆ వీసా స్టాంప్ వెనుక ఉన్న అసలు కథే వేరు. మన కంటికి కనిపించని ఎన్నో కష్టాలుంటాయి వాళ్ళకి. నిజానికేంటంటే వాళ్ళు ప్రతి క్షణం వీసా భయంతోనే బతుకుతారు. ఎప్పుడు స్టాంపింగ్ రిజెక్ట్ అవుతోందో, ఎప్పుడు వెనక్కి పంపించేస్తారో, ఈ టెన్షన్తోనే ఏళ్ల తరబడి గడిపేస్తారు.
అంతేకాదు, అక్కడ జాబ్ సెక్యూరిటీ కూడా చాలా తక్కువ. రెసిషన్, లే ఆఫ్స్ అనే కత్తులు నెత్తిమీద ఎప్పుడూ వేలాడుతూనే ఉంటాయి. ఒక్కరోజులో జాబ్ పోయి ఉన్న పళ్ళంగా దేశం విడిచి వచ్చేయాల్సిన పరిస్థితి ఎప్పుడైనా రావచ్చు.
ఇవి మాత్రమే కాదు, రేసిజం, ఒంటరితనం ఇవి కూడా వాళ్లను వెంటాడుతూనే ఉంటాయి. ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, పండుగల్ని అన్నీ వదిలేసి ఆ తెలియని దేశంలో ఒంటరిగా పోరాడుతుంటారు.
వాళ్ళ డైలీ సాక్రిఫైస్ గురించి మనం ఆలోచిస్తే చాలామంది డబుల్ షిఫ్ట్లు చేస్తారు. వీకెండ్స్లో కూడా పనిచేస్తారు. ఒక్కో డాలర్ జాగ్రత్తగా దాచిపెట్టి ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ల కుటుంబానికి పంపిస్తారు.
సరే, వాళ్ళ కష్టం సంగతి చూశాం. మరి ఆ కష్టం మన దేశానికి ఎంత పెద్ద బలంగా మారిందో ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం ఎమోషన్స్ కాదు, నంబర్స్తో చెప్పే కథ.
ఇది ఎమోషన్ కాదు, ఇదొక ఫ్యాక్ట్. వాళ్ళ కష్టం మన దేశ ఎకానమీకి ఎలా ఊపిరిపోస్తుందో ఇప్పుడు చూద్దాం. ప్రతి ఏటా ప్రతి ఏటా విదేశాల్లో ఉంటున్న మన వాళ్ళు ఇండియాకి పంపించే డబ్బెంతో తెలుసా? వంద బిలియన్ డాలర్లకు పైగా. ఇది అస్సలు చిన్న అమౌంట్ కాదు.
ఈ డబ్బు మన దేశానికి ఎన్ని రకాలుగా హెల్ప్ అవుతుందంటే, మన ఫారెక్స్ రిజర్వ్స్ పెరుగుతాయి, రూపాయి విలువ నిలబడుతుంది, లక్షల కుటుంబాలు బతుకుతున్నాయి, ఊర్లు బాగుపడుతున్నాయి. వాళ్ళు మన దేశానికి చేస్తున్న ఒక సైలెంట్ సర్వీస్ ఇది.
అయితే ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. సినిమాలో చూపించేది కామెడీనా లేక అగౌరవమా? ఆ రెండింటి మధ్య గీతని మనం ఎక్కడ గీయాలి? చూడండి, కథ కోసం ఒక సీన్ని కొంచెం ఎగ్జాజరేట్ చేసి చూపించడంలో తప్పులేదు. అది స్టోరీ టెల్లింగ్లో ఒక భాగం. కానీ ఒక కమ్యూనిటీ మొత్తాన్ని, వాళ్ళ కష్టాన్ని చులకన చేసి చూపించడం మాత్రం ఎంటర్టైన్మెంట్ కాదు, అది ఖచ్చితంగా అగౌరవమే.
అసలు నిజమేంటంటే వాళ్ళు దేశాన్ని వదిలి పారిపోలేదు. దేశం కోసం, కుటుంబం కోసం వాళ్ళు త్యాగం చేశారు. మనం ఎయిర్పోర్ట్లో, సినిమాల్లో చూసే ఆ ఎమోషనల్ సీన్స్, అవి కేవలం సీన్స్ కాదు, అది వాళ్లల్లో చాలామంది రియల్ లైఫ్.
ఒక్క చిన్న విషయం స్పష్టం చేయాలనుకుంటున్నాను. ఈ విశ్లేషణ పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం, అలాగే పబ్లిక్గా అందుబాటులో ఉన్న సమాచారం మీద ఆధారపడింది. ఏ జాబ్ని గాని, ప్రొఫెషన్ని గాని, ఇండస్ట్రీని గాని తక్కువ చేసే ఉద్దేశ్యం అస్సలు లేదు. ఇది కేవలం ఒక అవగాహన కోసం, ఒక హెల్దీ డిస్కషన్ మొదలుపెట్టడం కోసం మాత్రమే. సో ముగించే ముందు ఒక్క చివరి ఆలోచన. మనం నవ్వే ఆ నవ్వుకి మనం చెల్లిస్తున్న అసలు వెల ఏంటి?
మన నవ్వు మహా అయితే ఓ పది సెకండ్లుంటుంది. కాని వాళ్ల త్యాగం జీవితాంతం ఉంటుంది. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? తెలుగు సినిమా ఎన్ఆర్ఐలను చూపించే విధానం మారాలా? ఈ కామెడీ రెస్పెక్ట్ అనే గీతను దాటేస్తోందని మీకు అనిపిస్తోందా? మీ నిజాయితీగల అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.
ఒక విషయం గుర్తుంచుకోండి, ఫారిన్లో పనిచేసే ప్రతి భారతీయుడు మన దేశానికి ఒక అంబాసిడర్. వాళ్ళు క్యారికేచర్లు కాదు, దేశానికి కాంట్రిబ్యూషన్. మనం వాళ్ళకి గౌరవం ఇవ్వకపోయినా పర్లేదు, కనీసం వాళ్ళని చులకనగా చూడకుండా ఉందాం. ఈ డిస్కషన్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వాస్తవాంశాల గురించి మాట్లాడుకోవడానికి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.